2025 సంవత్సరం మార్చి నెల Mithuna రాశి ఫలితాలు. ఈ మిథునానికి వచ్చేప్పటికల్లా కుజుడు ఒకటింటున్నాడు, మరి గురుడు ద్వాదశంలో ఉన్నాడు, శని తొమ్మిదింటున్నాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి సమస్యలు ఏంటో మనం చూద్దాం. కుజుడు గురువు బాగుండకపోవటం వల్ల అధికమైన ఖర్చులు, సమస్యలు బాగా ఎక్కువగా ఉంటాయి. ఈ సమస్యల వల్ల బాగా పూర్తిగా ఇబ్బంది పడతారు. కాబట్టి ఆదాయం కంటే విపరీతమైన ఖర్చు కనపడుతోంది. ఖర్చే కాదండి, సమస్యలు కూడా పూర్తిగా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే పిల్లలు చదువుకునే చోట చదువు దగ్గర ఇబ్బంది, తర్వాత ఉద్యోగం చేసే చోట కూడా ఇబ్బంది, చాలా ఇబ్బందికరమైనటువంటి లక్షణాలు బాగా ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి అంటే ముందుగా ప్రతిరోజు కూడా శివాలయంలోకి వెళ్ళి శివుడికి ప్రదక్షిణం చేయటం, మారేడు దళాలు శివుడికి ఇవ్వటం, నవగ్రహాల్లో గుళ్ళో ప్రదక్షిణం చేయటం ఇది చాలా అవసరం. ఈ రాశి వాళ్ళకి కుజుడు గురువు పూర్తిగా విరుద్ధంగా ఉన్నాడు. ఈ కుజుడు గురువు విరుద్ధంగా ఉండటం వల్ల వచ్చే సమస్య ఏమిటంటే బాగా ఆర్థికమైన ఇబ్బందులు, కుటుంబ కలహాలు, వచ్చే ఆదాయం రాకపోవటం, ఇచ్చిన చోటేమో మనకు తిరిగి రావు, మనమేమో మనకు రావాల్సిన చోట నుంచున్న ఫలంగా ఇవ్వాల్సి వస్తుంది. నీకు అవసరానికి నేను ఇచ్చాను, నాకు అవసరం వచ్చింది, ఇప్పుడు ఇస్తావా లేదా అని నిలబెట్టేటువంటి పరిస్థితి వస్తుంది. అవమానం, ఎందుకంటే ఆర్థికంగా ఇబ్బందే కాక అవమానం, ఈ అవమానం తట్టుకోలేనంత పరిస్థితి వస్తుంది. ఎట్లా ఉంటుందంటే ఈ సమస్య తట్టుకోలేని బాధ. ఒకడు ఏం చేస్తాడంటే కడికిన అవసరం వస్తుంది, ఒక ఐదు పైసలు తక్కువైంది, ఏమైనా 5 పైసలు నేను ఇస్తాలే అంటాడు, 5 పైసలు ఇస్తాడు. ఈ 5 పైసలు తీసుకుంటాడే బాగానే ఉంది. తర్వాత నాలుగు అదిగో మనం డబ్బులు తీసుకున్నావు కదా ఇవ్వయా, ఎప్పుడు ఇస్తావా అంటే రేపు ఇప్పుడు లేవు రేపు ఇస్తాలే అంటాడు. ఇట్లా 10 మందిలో నా డబ్బులు నా డబ్బులు అంటాడు. చివరికి వచ్చేప్పటికి ఏమయ్యా 5 పైసలకి ఏంటి ఇట్లా వేధిస్తున్నావు అంటే 5 పైసలు అయితే డబ్బులు 5 పైసలే నన్ను అడిగాను, నిన్ను నేను అడిగానా, నీకు నేను డబ్బులు ఇచ్చాను, ఇప్పుడు వచ్చేప్పటికల్లా డబ్బులు తిరిగి ఇవ్వాల్సి వచ్చేప్పటికి 5 పైసలు అంటావింది, నీకు సాక్ష్యం ఏంటంటే అంటే వీళ్ళంతా ఉండగా నేను అడిగాను నేను డబ్బులు ఇవ్వాలని, నేను డబ్బులు ఇవ్వాలని అడిగాను, నువ్వు తర్వాత ఇస్తానన్నావు. ఏమండి మీరు చెప్పండి, నాకు డబ్బులు బాకీ ఉన్నాడు, ఇప్పుడు ఖచ్చితంగా డబ్బులు అడిగేటప్పటికీ నేను 5 పైసలే కదా నీకు ఇవ్వాల్సింది అంటున్నాడు అని ఈ రకంగా రకరకాలైన అవమానాలు, రకరకాలైన సమస్యలు. మరి సాక్ష్యాధారాలు లేకుండా ఏదో స్నేహితుడు, మిత్రుడు, లేకపోతే అక్క, తమ్ముడు, అన్నం ఇట్లాంటి వాళ్ళకి నోట్లుగానే ఏమన్నా రాయించుకొని ఇస్తామా? మామూలుగా ఇస్తాం. నువ్వు ఎప్పుడు ఇచ్చావంటారు.
తీసుకొని నువ్వు ఎప్పుడు ఇచ్చావు అంటే ఎవరు ఇచ్చినట్లు గుర్తేమిటి అంటే నోటు లేదు, చెక్కు లేదు, ఏమీ లేదు, ఏమీ ఆధారం లేకుండా ఇస్తారు అంటే చెల్లదు కదా. నువ్వు అబద్ధం ఆడుతున్నట్లే. ఎందుకంటే నువ్వు ఏ ఆధారం లేకుండా ఇస్తే వాళ్ళు ఇవ్వలేదు అన్న తర్వాత నలుగురు ఏమంటారు, ఏమి ఆధారం లేకుండా ఎందుకు ఇచ్చావు, నువ్వు ఇవ్వకుండా ఇచ్చావేమో అనే మాట వస్తుంది. కాబట్టి ఇట్లాంటి సమస్యల నుండి బయటపడాలి అంటే ముందు చాలా జాగ్రత్త అవసరం. జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. తర్వాత ఈ రాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఇష్టదైవాన్ని ఎప్పుడు కూడా పూజించాలి. ఇష్టదైవాన్ని పూజించడమే కాదు, తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. భార్య మనిషికప్పుడు కూడా 4 అంశాలు: బాల్యం, యవ్వనం, కౌమారం, వార్ధక్యం. ఈ 4 జీవితాలు. మరి యవ్వనం వచ్చేప్పటికల్లా 18 సంవత్సరాల నుంచి యవ్వనం వస్తుంది. అంటే 25, 25 వంతులే. 100 సంవత్సరాల్లో 25 సంవత్సరాలు వచ్చిన తర్వాత భార్య వస్తుంది. మరి ఈ భార్య 75 సంవత్సరాలు నీతో కాపురం చేయాలి. 25 సంవత్సరాలే నీ తల్లిదండ్రులు చూసేది. కాబట్టి భార్యను భర్త, భార్యని భర్తని భార్య ఇద్దరు కూడా అనుకూలంగా ఉండేట్లుగా ఉండాలి. తర్వాత ఒకళ్ళని బాగా నెత్తినెక్కించుకొని భార్యను ఇబ్బంది పెట్టడం, తల్లిదండ్రుల మాటలు విని భార్యని హింస పెట్టడం, లేకపోతే అత్తమామల మాటలు విని మరి తల్లిదండ్రులు హింస పెట్టడం, ఇట్లాంటివి చేయకూడదు. ఎందుకంటే జీవితంలో జన్మనిచ్చిన తల్లిదండ్రులు కానీ, మరి అత్తమామలు, పిల్లనిచ్చిన అత్తమామలు తల్లిదండ్రుల కంటే ఎక్కువైన వాళ్ళు. ఎందుకంటే నీ వంశం నిలబడటానికి నీకు ఆడపిల్లనిచ్చి వివాహం చేశారు, ఆ వల్ల నీకు వంశం నిలబడుతుంది. చివరి రోజు వరకు కూడా మీరు భార్యాభర్తలు అనుకూలంగా ఉండాలి అంటే మీ అత్తమామల సహకారం ఎప్పుడూ ఉంటుంది. దాదాపు తల్లిదండ్రులను విడిపోమని చెప్పరు, కానీ మీరు మాత్రం కలిసి ఉండాలి అని చెబుతారు. కానీ ఇట్లాంటి విషయాల్లో అత్తమామల మాటలు విని తల్లిదండ్రులను హింస పెట్టడం కానీ, తల్లిదండ్రుల మాటలు విని భార్యను హింస పెట్టడం కానీ ఇట్లాంటివి జరిగితే ఈ హిందూ మతం హింసకి దూరంగా ఉండమనుంది. ఎవరిని ఎంతవరకు చూడాలో అంతవరకు చూడాలి. అంతేగాని శృతి మించిన వ్యవహారాలు ఏమన్నా జరిగేటట్లయితే ఇది పెద్ద పాపం, మహాపాపం. ఎవరిని ఎంతవరకు చూడాలో అంతవరకు చూడాలి. ఎప్పుడూ కూడా నోరు లేని జీవరాశుల కంటే కూడా మన ఇంటికి జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని, కుటుంబాన్ని మొత్తాన్ని వదులుకొని, చిన్నతనం నుంచి కలిసి ఉన్న వాళ్ళని వదులుకొని నీ ఇంటికి వస్తుంది, వాళ్ళతో ఇక సంబంధాలు తెంచుకొని వచ్చేస్తుంది. కాబట్టి నువ్వు భార్యను పూర్తిగా ఏమాత్రం బాధ లేకుండా చూడాలి. ఎందుకంటే కలకంఠ కన్నీరు లికిన సిరి ఇంట నిలువ నేరని సుమతి అని. ఇంట్లో ఉన్న భార్య కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుంటే వాడు ఎప్పుడు కూడా పైకి రాడు. కాబట్టి భార్యని జాగ్రత్తగా చూసుకోవాలి, భార్యని బాధ పెట్టకూడదు, తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకూడదు. ఎవరిని ఎంతవరకు చూడాలో అంతవరకు చూసుకుంటూ ఉండి మీ జాతకంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ముందు మా కింద ఫోన్ నెంబర్ ఉంటుంది, దాని ద్వారా సంప్రదిస్తే మీ జాతకాలు తగినటువంటి ఫీజు తీసుకొని జాతకం చెప్పడం జరుగుతుంది. స్వస్తి.